హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి mutton శనగపప్పు ఆలుగడ్డ కర్రీ అండి. mutton శనగపప్పు బంగాళదుంప కర్రీ అండి. సో నేను ఈరోజు చాలా బాగుంటుందండి కర్రీ, టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి అలాగే poori చపాతీలో కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా ఛానల్లో అన్నీ నేను ఈజీగా చేసుకునే పద్ధతిలోనే అప్లోడ్ చేస్తానండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాతో కామెంట్ సెక్షన్లో share చేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, నిలువుగా చీల్చి పెట్టుకున్నాను. సో బాణలిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసి లైట్గా మనము ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఆనియన్స్ అయితే మగ్గిన తర్వాత ఒక 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి వేయించుకోవాలండి. సో తర్వాత నేను ఇక్కడ శనగపప్పు ఒక గంట ముందు పాటే నేను నానబెట్టుకున్నానండి. నార్మల్ వాటర్లో నానబెట్టుకుంటే మనకి నానుతుందండి. జస్ట్ మనం ఇలాగ 2 వేళ్ళ మధ్య పెట్టి నొక్కితే మనకి మెత్తగా అనిపిస్తే చాలండి, మరి గట్టిగా కాకుండా. సో అలా ఉంటే సరిపోతుంది. సో తర్వాత నేను ఇక్కడ పెద్ద సైజు 2 బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. బంగాళదుంపల పొట్టు చెక్కు తీసేసి వీడియోలో చూపిస్తున్న సైజులో అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇవి కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసాను. ఒక కప్పు వాటర్ వేసుకొని మూత అయితే పెట్టుకొని మినిట్స్ పాటు నేనైతే ఉడికించుకున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. మీరు ఎక్కడ హై ఫ్లేమ్ అయితే పెట్టకండి, మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలోనే అడ్జస్ట్ చేసుకుంటే మనమైతే కర్రీ అయితే చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉడికి మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత నా దగ్గర కొంచెం mutton అయితే ఉందండి, ఒక హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది. సో mutton అయితే నేను కుక్కర్లోనే ముందుగానే ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకున్నాను. సో mutton అయితే వేసుకొని నేను మళ్ళీ కొంచెంసేపు ఒక 10 మినిట్స్ పాటు అయితే మూత అయితే పెట్టుకొని నేను మళ్ళీ ఉడికించుకున్నానండి. ఆ mutton ఉడకడానికి అనేసి నేను కుక్కర్లో వాటర్ వేసాను కదా, ఆ మటన్తో పాటు ఇంకా ఆలుగడ్డలు అలాగే శనగపప్పు కూడా మంచి టేస్ట్తో వస్తాయండి mutton ఉడికించిన వాటర్లో ఉడికితే. సో 10 మినిట్స్ పాటు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉంచి తర్వాత తీసి చూసి ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. సో తర్వాత నేను ఇక్కడ ఒక 3 మీడియం సైజు టమాటాలు అయితే ప్యూరీ తీసుకున్నానండి. మీ ఇంట్లో ఆల్రెడీ ప్యూరీ ఉంటే కనుక అదే వాడుకోవచ్చండి. నేనైతే ఇంట్లోనే హోమ్ మేడ్ అన్నీ వాడతానండి. అందుకని నేను మిక్సీలోని ఒక 3 మీడియం సైజు టమాటాలు అయితే గుజ్జు చేసుకొని పెట్టుకున్నానండి. సో అది కూడా వేసుకొని నేను ఒక 2 మినిట్స్ పాటు ఇంకా కలిపి ఇంకా 10 మినిట్స్ మూత అయితే పెట్టుకొని ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ పాటు ఉడికించిన తర్వాత నేను గరం మసాలా అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని మనము ఈ స్టేజ్లో ఉండగానే మనము సాల్ట్, ఉప్పు, కారం అనేది మనము టేస్ట్ చేసుకోవాలండి. మనకి ఏమాత్రం తక్కువైనట్టు అనిపిస్తే మనము ఇప్పుడే మనము అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం ఇక్కడ తక్కువ అనిపించిందండి, అందుకోసమనే నేను కారము ఉప్పు రెండు అయితే ఇక్కడ నేను ఈ స్టేజ్లోనే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇదే స్టేజ్లోనైతే నేనైతే కొంచెం ఇక్కడ కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేయడం వల్ల కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. సో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించిన తర్వాత కర్రీ అంతా మనకి ఆలు, శనగపప్పు అలాగే mutton చక్కగా ఉడికి సో ఇలా అయితే కనిపిస్తుంది. సో తినడానికైతే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో share చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని share చేయండి.